జై బీసీ.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
సాధిద్దాం సాధిద్దాం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి, సాధిద్దాం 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 సాధిద్దాం.
బీసీల హక్కులు సాధిద్దాం. వాడెవ్వడు వీడెవ్వడు, బీసీలకు అడ్డెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, మేమెంతో మేమెంతో మేమెంతో.
నాకంతా
జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
జై జై బీసీ, వర్ధిల్లాలి వర్ధిల్లాలి,
జై బీసీ, బీసీల ఐక్యత, మేమెంతో.
జై జై బీసీ, వర్ధిల్లాలి. నాకంతా.
అందులో రెడ్డిస్ పోయినావా? ఆ దేవేంద్ర
మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో ఆసిఫాబాద్ పట్టణంలో ప్రధాన కూడలిలో వాణిజ్య కేంద్రాల్లో బంద్ ప్రశాంతంగా పాటించాలని మున్నూరు కాపు ఆధ్వర్యము జేఏసీ కొమురం భీం జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు బంద్ ప్రశాంతంగా జరుగుతుంది. బంద్ను ఉద్దేశించి
ఏ పోకండి, ఒక్క నిమిషం.
నమస్తే.
పోలీస్ సిబ్బంది కూడా ప్రశాంతత కోసము అన్ని వర్గాల ప్రజల ప్రశాంతతలో భాగంగా
తెలంగాణ పిలుపు మేరకు మన ఆశీర్వాదం నిర్వహించిన
ఇప్పుడు జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్న
అందరు రావాలి.
బంద్ విషయంలో బంద్ విషయంలో చెప్పండి మీరు, బంద్ ఎట్లా జరుగుతుంది?
బంద్ ప్రశాంతంగానే జరుగుతుంది. అవాంఛనీయ సంఘటన జరగకుండా వాళ్ళ ఇష్టానుపూర్వకంగానే ఇక్కడ షాపులు, వాణిజ్య దుకాణాలు అన్ని బంద్ పెట్టడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా తీసినట్టుంటే రాష్ట్ర జే జేఏసీ మేరకు మా వాళ్ళను ఒప్పించైనా కూడా బంద్ పెట్టడానికి రెడీగా ఉన్నాం. ఎవరు కూడా ఇప్పటి వరకు ఎటువంటి షాపులు తీయలేదు. ప్రశాంతంగా సాయంత్రం ఐదు గంటల వరకు జేఏసీ పిలుపు మేరకు ఆసిఫాబాద్ కొమురం భీం డిస్టిక్ లో బంద్ మన మున్నూరు కాపు సంఘం ద్వారా, బీసీ సంఘం ద్వారా, మిగతా ఇతర కులాల ద్వారా, జేఏసీ ద్వారా స్వచ్ఛందంగా చాలా మంది వాళ్ళ ఇష్టానుపూర్వకంగా బంద్లో పాల్గొంటున్నారు. ఈ బంద్ను ప్రశాంతంగా నిర్వహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
ఈ బంద్లో ఈ బంద్లో ప్రధాన పార్టీలు ఎవరైనా పాల్గొన్నారా?
జై బీసీ,
పార్టీలేనా లేకుంటే ఓన్లీ కుల సంఘాలు జేఏసీ ఆధ్వర్యంలో నడుస్తుందా?
జేఏసీ జేఏసీ.
జేఏసీ ఆధ్వర్యంలో ప్రధాన పార్టీల పేరుతోటి ఎవరు కూడా రాలే బంద్ కార్యక్రమంలో. మద్దతు ఇస్తున్నారు తప్ప ప్రత్యక్షంగా ఇక్కడైతే పాల్గొంటలేరు. కాబట్టి ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తున్న ప్రధాన పార్టీలు ఇప్పటికైనా గమనించాలి. తప్పకుండా బీసీల హక్కుల కోసం, బీసీల వాటా కోసము జరిగే ఉద్యమంలో ప్రధాన పార్టీలు కూడా పాల్గొనాలి. ఇప్పటి వరకు ప్రధాన పార్టీలు రానట్టుంది. కేవలము బీసీ సంఘాల ఆధ్వర్యం, BC JAC ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి ఈ బంద్ విజయవంతం చేయడానికి BC JAC ఆధ్వర్యంలో కొనసాగుతుంది. బంద్ విషయంలో ఎవరన్నా మాట్లాడతారా?
వాళ్ళే ఒకటి మాట్లాడి.
ఓకే రైట్ మరి కలుద్దాం. ఈరోజు జరుగుతున్న బంద్ ఆసిఫాబాద్ పట్టణంలో దాదాపు ఆల్మోస్ట్ మెడికల్ షాపులు తప్ప బంద్లో పాల్గొంటున్నారు.
ఏమైంది, వీడియో తీస్తున్నా మొత్తం.
బంద్ బంద్లో అందరు పాల్గొంటున్నారు కదా, బంద్ అంటే బల్లిమిడికి చేస్తున్నారా లేకుంటే మీకు ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ కావాలన్న ఉద్దేశంతో
ఆ,
వాల్మీకి చేస్తున్నాను.
మద్దతుతో చేస్తున్నారా?
ఆ.
వాల్మీకి మంచి చేస్తున్నాను. వాల్మీకి మంచి.
వాయిస్ మెసేజ్ అన్నట్టు ఎవరిది వాళ్ళ వాయిస్ మెసేజ్.
మొత్తానికి మద్దతుగా ప్రశాంతంగా జరుగుతుంది కదా బంద్ అయితే.
జరుగుతుంది వంద పర్సెంట్. ఏమున్నా సార్, ఇంకో ఆధా గంట అయితే ఆత పబ్లిక్ రాదు. ఏది ప్రెస్సా?
ప్రెస్ కాదు, యూట్యూబ్ లైవ్ నడుస్తుంది.